కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నల్లగొండ బిషప్ కరణం ధమన్ కుమార్ పై జర్మనీలోని మున్స్టర్ నగరంలో క్రైస్తవ మత గురువుగా పనిచేసినప్పుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్న ఆరోపణలొచ్చాయి. రెండు వేల ఐదు రెండు వేల ఏడు సంవత్సరాల మధ్య ఈ ఘటన చోటు చేసుకుందంటూ ఈ ఏడాది మార్చిలో ఫిర్యాదులందాయి. దీంతో ఆయన మత సంబంధిత ఎలాంటి కార్యకలాపాలు చేపట్టకుండా నిషేధం విధిస్తున్నామంటూ తాజాగా జర్మనీలోని మున్స్టర్ బిషప్ ప్రకటన జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాకు చెందిన ధమన్ కుమార్ రెండు వేల ఒకటి రెండు వేల నుంచి రెండు వేల పన్నెండు వరకు మున్స్టర్ నగరంలో మత గురువుగా పనిచేశారు. తర్వాత రెండు వేల పదిహేడులో భారత్లోని వివిధ ప్రాంతాల్లో క్రైస్తవ మత బోధకుడిగా ప్రచారం చేశారు. తిరిగి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై వరకు మున్స్టర్ నగరంలో, ఆ తర్వాత ఆ దేశంలోని ఓల్డెన్బర్గ్ చర్చ్లో కూడా ఫాదర్గా పనిచేశారు. పోప్ ఫ్రాన్సిస్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ధమన్ కుమార్ని నల్లగొండ బిషప్గా నియమించారు. అయితే తనపై వచ్చిన ఆరోపణలని ధమన్ కుమార్ ఖండించారు. తనపై ఈ ఆరోపణలు ఎవరు చేస్తున్నారో తెలియదంటున్నారు. రెండు వేల ఐదు రెండు వేల ఏడు మధ్య జరిగితే అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారంటూ ప్రశ్నిస్తున్నారు.
మినిస్టర్లో పనిచేయడం నిజం, అక్కడ పనిచేసిన చాలా సంవత్సరాలు. కానీ దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏం చేస్తానంటే ఈ సోషల్ మీడియాకు వచ్చిన ఇన్ఫర్మేషనే నాకు వచ్చింది. తర్వాత ఎటువంటి సమాచారం లేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, డిస్క్రిప్షన్ లేదు. ఇటువంటి సమయంలో నిజానిజాలు తెలుసుకోకుండా, సమన్వయం పాటించకుండా, సమయం తీసుకోకుండా ఈ విధంగా ప్రచారాలు చేయడం చాలా బాధాకరం. ఇది ఎలాగ కుట్రపరంగా జరిగిందా, నింద మేయాలని చేస్తున్నారా, లేకపోతే ఏ దురుద్దేశంతో చేస్తున్నారా అన్నది ఇంతవరకు అంతుపట్టట్లేదు.
నల్లగొండ బిషప్ దమన్ కుమార్ పై వచ్చిన లైంగిక ఆరోపణలు, ఫిర్యాదులకి నల్లగొండ డయోసిస్ లో అంతర్గత కుమ్ములాట్లే కారణమని తెలుస్తోంది. నల్గొండ డయోసిస్ పరిధిలో ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లోని నూట యాభై నాలుగు పారిషున్నాయి. ఇందులో పనిచేసే ఫాదర్స్ పదేళ్లుగా ఒకే ప్రాంతంలో పనిచేస్తున్నారు. చాలా మంది ఫాదర్స్ పై అక్రమార్జనకు పాల్పడుతున్నారన్న ఆరోపణలొచ్చాయి. దీంతో నల్లగొండ బిషప్ గా ధమన్ కుమార్ నియమితులు కాగానే యాభై మందికి పైగా ఫాదర్స్ ని బదిలీ చేశారు. దీంతో కొందరు ఫాదర్స్ కావాలనే నల్లగొండ బిషప్ దమన్ కుమార్ పై సోషల్ మీడియాలో కొంతకాలంగా ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని నల్గొండ డియోసెస్ కౌన్సిల్ సభ్యులు చెప్తున్నారు.
ఈ ఫాదర్లది ట్రాన్స్ఫర్స్ అనేవి జరగడం జరిగింది. కొంతమంది పడనటువంటి కొంతమంది ఫాదర్లు ఈ విధంగా బిషప్ గారిని లేనిపోని ఆరోపణలు చేస్తూ ఫాదర్ గారి యొక్క ఇది బిషప్ గారి యొక్క పేరుని, డయాసిస్ పేరుని కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ ఆరోపణలు చేయడం అనేది బిషప్ గారి మీద ఈ ఆరోపణలు చేయడం అనేది మాకు మాకు కానీ మా కథోలిక ప్రజలకు కానీ చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈ దీన్ని ఈ ఆరోపణలు మేము ఖండిస్తున్నాము.
మా బిషప్ యొక్క ప్రతిష్ట దిగజార్చాలని చూస్తున్నారు. ఇట్లాంటి ప్రతిష్ట దిగజార్చే విధానాలు ఎవరైనా మాట్లాడి ఏదైనా ఇది చేస్తే మాత్రం మేమందరం కథోలికులుగా నల్గొండ జిల్లాకు సంబంధించిన డయాసిస్ మెంబర్స్ అందరం సిద్ధంగా ఉన్నాం. ఏ విషయంలోనూ బిషప్ గారిని మాట అంటానికి లేదు. ఆయన సచీలుడు.